ఆ,
ఆ రోజు ఓటుకు నోటు కేసులో కనుక ఇరికిచ్చేసి ఇద్దరిని అయితే లోపలేసేసి ఉంటే ఈ రోజు రెండు రాష్ట్రాలకు పట్టిన దరిద్రం వదిలిపోయేదని చెప్పండి.
ఎవరెవరిని? రేవంత్ రెడ్డి.
ఇంకెవరిని?
రే
రేవంత్ రెడ్డిని, కేసీఆర్, చంద్రబాబు నాయుడిని.
అవును.
దొరికిన దొంగలు వదిలేశాడు. రెడ్ హ్యాండెడ్ గా దొరికిన దొంగల్ని జాలిపడి వదిలేశాడు. ఈ రోజు వాళ్ళిద్దరూ మూకుళ్ళే కూర్చున్నారు రెండు రాష్ట్రాలకి. ఒక ప్రజాస్వామ్యంలో ఎమ్మెల్సీని పబ్లిక్ గా డబ్బులు ఇచ్చి కొనడం అనేది ప్రజాస్వామ్య దేశంలో దేశద్రోహం కిందకి వస్తుంది. ఆ కేసును కొంచెం ఫార్వర్డ్ చేస్తుంటే వీళ్ళిద్దరూ ఇప్పటికి లోపల ఉండేవాళ్ళు.
ఉమ్,
మనమంతా ఎండలో నిలబడి ఓట్లేసి చెమట కార్చుకుని క్యూలో నిలబడి ఓట్లేసి ఏదో మనకు ఒక నాయకుడు వస్తే మేలు చేస్తాడని కష్టపడి రోజంతా క్యూలో నిలబడి ఓట్లేస్తే వీళ్ళు డబ్బు పెట్టి ఆ నాయకుడిని కొనేస్తే మన కష్టానికి మన నమ్మకానికి ఏం విలువ ఉంది మేడం ఈ ప్రజాస్వామ్యంలో?
మరి ఇక్కడ జగన్ ఎందుకు గెలిపియలే?
అదే చెప్పేది ఫ్రాడ్, ఫ్రాడ్ రాజకీయం.
ఉమ్, ఉమ్, ఉమ్.
లేకపోతే డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది భారతదేశానికి స్వతంత్రం వచ్చి ఒక్క బీజేపీ ఎమ్మెల్యే లేడు ఆంధ్రప్రదేశ్ లో. మీ తెలంగాణలో ఉన్నాడు బండి సంజయ్ ఇంకెవరో.
ఆ,
కానీ ఎనిమిది మంది పోటీ చేస్తే ఎనిమిది మంది ఒకేసారి ఎలా గెలుస్తారు మేడం?
అవును అవును
కనీసం అరవై ఏళ్ల పైన పడిన ముసలోళ్ళకి బీజేపీ గుర్తు కూడా తెలియదు.
అవును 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 మొత్తం మోసమే.
గాజువాక భీమవరంలో డిపాజిట్లు రాని పవన్ కళ్యాణ్ ఇరవై రెండు చోట్ల పోటీ చేస్తే వాడి క్యాండిడేట్లు వాళ్ళ వాళ్ళ మెజార్టీ ఎంతో తెలుసా?
ఆ, అవును. ఆ,
పోటీ చేసిన ప్రతి చోట అరవై వేలు, డెబ్బై వేలు, ఎనభై వేలు ఎట్లొచ్చింది?
అదే కదా మొత్తం.
ఈసారి ఎలక్షన్ పక్కా ఫ్రాడ్ మేడం.
అవును అవును అవును.
ఇది ప్రజాస్వామ్యబద్ధంగా జరిగిన ఎలక్షన్ అయితే కాదు.
ఆ.